అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో లేట్గా చేస్తున్నాను. అదే కాక నేను ఇదే మన ఆంధ్రాలో అయితే లేను, కర్ణాటకలో ఉన్నాను. జస్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. మీరు లేట్గా చేసినందుకు ఏమనుకోద్దండి, ఇన్ఫర్మేషన్ కూడా కొద్ది కొద్దిగానే ఉంది మన దగ్గర. డైరెక్ట్ పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అనంతపూర్ మార్కెట్కి ఈరోజు మొత్తము ఆరు వందల టన్నులు చీనికలు అయితే రావడం జరిగింది. ఈరోజు లిస్ట్ అంటే తక్కువ రేట్ ఎంత నుండి స్టార్ట్ అయినాయో మనకి తెలియట్లేదు. బహుశా ఒక ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయినచ్చు బహుశా, అదే గెస్ చేస్తున్నాను అంతేను. టాప్ రేట్ వచ్చేసి ముప్పై వేలు పోయినాయి, ఇంతకన్నా ఇంకెక్కువ ఏం పోలేదు. మీరు రైతులు పల్లెటూరులో వచ్చేసి మర్తాట్లో ఎవరో వెంకట్ అంట, ఆయన నలభై ఒక్క వేలతో కోసినారు అనే మాట అన్నారు. అయితే కాయలు కూడా ఏమన్నా ఉన్నాయంట, ఓన్లీ గజ్జికాయలు, చీలిపోయిన కాయలు ఇవి మాత్రమే తీసేసినారంట. అది కూడా కాయలు కూడా, అందుకనే టాప్ రేట్ పెట్టే టాప్ రేట్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇంకా ముప్పై తొమ్మిది వేలు అట్లా జరుగుతున్నాయి కొన్ని ఏరియాల్లో. మీరు రేట్లు అయితే పెరుగుతున్నాయని సంబరపడుకోకుండా మీరు అమ్మేటప్పుడు జాగ్రత్తగా వహించండి. రేటు మళ్ళీ డౌన్ అయ్యే మూమెంట్ అయితే ఏదో చిన్నగా కనిపిస్తూ ఉంది. ఈ మాట ఎందుకంటున్నానంటే నిన్న ముప్పై వేల ఐదు వందలు, ముప్పై ఒక్క వెయ్యి ఇలా పోయినాయి మన అనంతపురం మార్కెట్. పులివెందుల కూడా మొన్న ముప్పై నాలుగు వేల ఆరు వందలు, నిన్న ముప్పై రెండు వేల ఐదు వందలు పోయినాయి కాబట్టి. కానీ ఈరోజు కూడా సారీ ఈరోజు అక్కడ కూడా రేట్ అనేది డౌన్ అయింది. కాబట్టి అమ్మేటప్పుడు మీరు జాగ్రత్తగా అమ్ముకోండి, ఎందుకంటే రేట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంటుంది, సహజమేను. అయితే ఎక్కువైతే డౌన్ కాలేదు కాబట్టి కేవలం అర్ధ రూపాయి రూపాయి మాత్రమే కాబట్టి చూసి అమ్మండి. Thank you for watching. జై హింద్.